ఫ్రెండ్స్, మన గివ్ అవే స్టార్ట్ అయిపోయింది, హస్కీ గివ్ అవే. చాలా మంది కామెంట్ చేస్తున్నారు హస్కీ ఎప్పుడు ఇస్తారు, హస్కీ ఎప్పుడు ఇస్తారని. చలో ఇవాళ మీ ముందుకు వచ్చేసిన హస్కీ కోసం. ఏం లేదు ఫ్రెండ్స్, హస్కీ కావాలంటే ఒకటే కామెంట్ చేయాలి, 30 సబ్స్క్రైబర్స్ని పెంచాలి. అండ్ ఇంకొకటి, మీరు కామెంట్ చేసిన దానికి 30 లైక్స్ ఉండాలి. 30 లైక్స్, ఓన్లీ 30 లైక్స్. ఈజీగా చేసుకుంటారు ఎవరైనా కానీ. కానీ ఫాస్ట్గా ఎవరు చేస్తారో వాళ్ళకి టైం. ఇవాటికెళ్ళి ఇవాళ వీడియో పోస్ట్ చేస్తా. ఇవాటికెళ్ళి 6 days, only 6 days. Sunday మళ్ళీ సండే వరకు టైం. ఓకేనా? హస్కీ చూపిస్తా. ఇది 6 మంత్స్ది, అన్ని వ్యాక్సినేషన్ మొత్తం అయిపోయింది. చూడండి, బ్లూ ఐస్ హస్కీ ఇది. మంచి క్యూట్ అండ్ ట్రైన్డ్, మంచి చెప్పినట్టు వింటుంది, అల్లరి ఏది. నాకు కూడా ఏ బుద్ధి అయితే లేదు, కాకపోతే కొంచెం ఇంట్లో ఇప్పటికే బాగా డాగ్స్ అయిపోయినాయి. చూపిస్తా అవి కూడా. అది చూపి ఇక్కడ దిక్కు ఎన్ని డాగ్స్ ఉన్నాయి చూడు, డాగ్స్ చూపి. ఇదే ఇట్రా ఇట్రా ఇట్రా. సో ఇటు 4 అటు 4 మొత్తం ఇల్లంతా డాగ్స్ డాగ్స్ అయిపోయినాయి. అవి కూడా గివ్ అవే పెట్టుడే ఇక నాతో అయితే లేదు. ఇక మొత్తానికైతే ఇచ్చేద్దాం అనుకుంటున్నా. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరి. చెప్పినా కదా హస్కీ గివ్ అవే. చూడండి ఎంత బాగుంది. అండ్ మంచిగా పెంచుకునే వాళ్ళకైతేనే ఇస్తా, అంటే రోడ్డు మీద ఇచ్చి పెట్టడం అట్లా వేయడం అయితే చేయొద్దు. ఇది హస్కీ కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, కాకపోతే మంచి డాగ్ ఇది, క్యూట్ అండ్ క్యూట్. నాకు కూడా ఏ ఉదయతలేదు కానీ ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్ మీకోసం, సరేనా? సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకొని పోతావా ఎవరైనా ఇంటికి? నాకు కూడా ఏ బుద్ధి అయితే లేదు, బట్ ఇచ్చేస్తా. ఇప్పటికే ఇంట్లో బాగా డాగ్స్ అయిపోయినాయి, తలకే ఖరాబ్ అవుతుంది. ఇక మా మమ్మీ ఒకటే రోడ్ కొడుతుంది, తీసేయి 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 అని. చలో ఇచ్చేస్తా అని చెప్పి అనుకున్నా. ఇంకొన్నాయి, అవి కూడా గివ్ అవే పెడతా, అవి కూడా చూపిస్తా, సరేనా? సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోర్రి. అండ్ ఇది 4 మంత్స్, దీని వ్యాక్సినేషన్ మొత్తం అయిపోయింది. అండ్ దీని పేరు పెట్టలేదు, దీనికి అసలు పేరే పెట్టలేదు. మేము పప్పి పప్పి అని పిలుచుకునేటోళ్ళం. యాక్చువల్లీ దీనికి పేరు ఇంకా అలవాటు కాలేదు, చిన్నపిల్లనే కదా. ఏమంటావు, పోతావు? ఇట్లా సైబర్ యాక్టివ్ ఇదిగా. నేను ఆ బండి మీద బాగా అలవాటు ఇది దీనికి. ఇట్లా మంచిగా ఇట్లా కూర్చుంటుంది, ఇట్లా కూర్చుంటే డైరెక్ట్ ఇక్కడ హ్యాండిల్ మీద చేసుకుంటే డైరెక్ట్ ఇట్లా కూర్చుంటుంది. అది చూడు, కెమెరా చూడు. సో ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోర్రి. చెప్పినా కదా 6 days time. ఇవాళ వీడియో పోస్ట్ చేస్తా.
అండ్ ఇంకొకటి చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఫస్ట్ కామెంట్ జల్లి జల్లి చేసేర్రి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ దొరకదు ఛాన్స్ ఇది. అండ్ ఇంకొకటి సిజ్జుస్ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తా ఇప్పుడు. అది నెక్స్ట్ గివ్ అవేలో ఇద్దాం. ఇది ఫస్ట్ అయితే ఇచ్చేస్తా. 6 డేస్ టైం, వీడియోలు అన్నీ వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరి. ఓన్లీ గివ్ అవే వీడియో చూస్తున్నారు అంతే, మేము పెట్టే వీడియోలు అన్నీ చూస్తలేరు. వీడియోలు అన్నీ చూడండి, అన్నీ మంచిగా ఉంటాయి. మీకు ఏమన్నా ఇంకా కొత్త కంటెంట్లు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, కింద కామెంట్ చేయండి, బ్రో ఇది చేయండి బ్రో ఇది మంచిగా ఉంటుంది అని. మాకు తెలియదు కదా, ఇప్పుడే స్టార్ట్ చేసినామా. అట్లా కంటెంట్ తీయండి బ్రో అంటే తీస్తాం, ఓకేనా?
ఇవే ఫ్రెండ్స్ సిజ్జు అన్నది. ఇప్పుడు సిజ్జు ఇవే 2 ఉన్నాయి, ఇవి కూడా గివ్ అవే ఇస్తా. కానీ ఇప్పుడు ఇయ్య, కానీ టైం పడుతుంది. ఫస్ట్ దీని గివ్ అవే అయిపోయినాక ఈ వీటి గురించి ప్లాన్ చేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్నీ ఉంటాయి. డాగ్ లవర్స్కి నేను ప్రతి ఒక్క ఇంటికి డాగ్ పోవాలి, డాగ్ ఉండాలి, డాగ్ని లవ్ చేయాలి అని చెప్పే కాన్సెప్ట్లోనే ఇవన్నీ గివ్ అవే ఇస్తున్నా. నేను పైసలు ఎక్కువ ఇస్తలేను, ఓకేనా? ఇవి అమ్ముకుంటే పైసలు వస్తాయి, కానీ పైసల గురించి కాదు, లవ్ కోసం. నేను అసలు నాకు అమ్మడం అనేది ఇష్టం ఉండదు. అండ్ ప్రతి ఒక్కళ్ళ ఇంటికి డాగ్ ఉండాలి, డాగ్ లవ్ ఉండాలి. ఇప్పుడు మనుషులను ఎవరు నమ్ముతారు ఫ్రెండ్స్ చెప్పండి? మనుషులను నమ్మాలంటే అసలు ఎవరు నమ్మతలేరు. డాగ్ని లవ్ చేయండి, మీకు ఎంత బెస్ట్ ఫ్రెండ్ అంటే అంత బెస్ట్ ఫ్రెండ్ అది. మీరు అసలు ఇంకోసారి చేసి లవ్ చేసిర్రు అంటే మళ్ళీ ఇంకొకసారి అసలు వేరే వాళ్ళు నమ్మరు, ఇక డాగ్నే నమ్ముతారు, అంత ఉంటుంది లవ్, ఓకేనా?
చలో మరి రైట్.